హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlog. Actually మేమైతే ఇప్పుడు బాలాపూర్ గణేష్ చూడడానికి వెళ్తున్నాము. బాగుందంట, అయోధ్య థీమ్ తో పెట్టారంట.
మళ్ళీ నీవు
ఎలా ఉంటుందో మన ఛానల్లో కూడా చూసేద్దాం రండి వెళ్దాం.
సెటప్.
హెల్త్ బాగుండట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, అసలు ఇంట్లోనే ఉంటున్నాం అనేసి ఇంకా బయటికి వెళ్దామంటే మా వాడు యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు బొమ్మలు ఎక్కువ ఉన్నాయి.
బయట వెదర్ కూడా చల్ల చల్లగా వర్షం వచ్చేలా ఉంది.
మా వాడు ఆ బొమ్మల కోసమే వెళ్దాం వెళ్దాం అంటున్నాడు.
నా బొమ్మలు.
ఏ కలర్ కార్ కావాలి నీకు?
Blue car.
Blue car ఒక్కటే కావాలా?
మేము వినాయకుడు దగ్గరికి వెళ్తున్నాం.
మా ఏరియాకు దగ్గరలో ఉండే బాలాపూర్ చౌరస్తా అంటారు కదా, బాలాపూర్ చౌరస్తా దగ్గర ఇది ఒక చెరువు. ఇక్కడ కూడా నిమజ్జనాన్ని అయితే స్టార్ట్ చేసిండ్రు. చూసారు కదా, క్రైన్స్ అన్ని రెడీ పెట్టి పెట్టారు. ఇవాళ థర్డ్ డే కదా, మాక్సిమం ఎక్కువ చేయరు. సో ఒక 10% అట్లా ఉంటారు అంతే. లోపల చేస్తున్నారు, వెళ్దాం. వాటర్లు వేస్తే అంతా బూడిపోతుందని ట్రాక్టర్ పెట్టిండ్రు ఇక్కడ. ఆకులు చెత్త ఏమన్నా ఉంటే ఇక్కడ వేసి విగ్రహాలు ఒకటే నీళ్ళల్లో వేస్తుంటారు. చూసారు కదా చెరువు ఎంత బాగుందో. ఈ మధ్య వర్షాలు పడడంతో వాటర్ కూడా ఫుల్గా వచ్చాయి. లోపల కొంతమంది స్టాఫ్ పెట్టారు గవర్నమెంట్, మనల్ని దిగి ఏమన్నా మునిగినా ఏమన్నా అయినా కూడా ఎందుకనేసి.
అన్ని జెండాలు పెట్టారు చూడు.
మనం లోపలికి దిగాల్సిన పని ఏం లేదు, అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. మనం ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఉంచేస్తున్నారు, మనం బయటకు వెళ్ళిపోవచ్చు. థర్డ్ డే కాబట్టి ఎక్కువ మంది లేరు, జనాలు లేరు. Going to Balapur Ganesh. Final గా ఎంటర్ అయితే అయిపోయినాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ ఉంటుంది హార్డ్లీ. లాస్ట్ టైం అయితే ఇక్కడ మొత్తం కట్అవుట్స్ డెకరేషన్స్ అంతా ఉన్నాయి. ఈసారి కొంచెం తక్కువ పెట్టినట్టున్నారు.
రోడ్ సైడ్ షాపింగ్స్ అయితే అటు అటు స్టార్ట్ అయిపోయినాయి స్టార్టింగ్ నుంచి. ఇక్కడ బైక్ కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, ఒక 300 మీటర్స్ ఉంటుంది ఇంకా.
ఎంత ఇది?
ఎత్తుక్కుంటున్నాడు ఏమేం కావాలో అనేసి.
అగో ఆయన.
ఆ కార్ అంట ఇవ్వన్నా.
అది తీసుకున్నాక మళ్ళీ వేరేది కావాలంటే పడతాయి ఇంకా. కన్ఫర్మ్ అదేనా?
ఫైనల్గా చూసి చూసి వెతుక్కొని మరి ఒక కార్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫైనల్గా వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మొత్తం అయోధ్య థీమ్తో అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. మొత్తం అయోధ్య థీమ్తో అయితే పెట్టారు. ఎటు సైడ్ చూసినా ఫొటోస్ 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 తో బిజీ బిజీగా ఉన్నారు మొత్తం. చెప్తా ఉన్నాను. బాగుందా? స్కూల్లో నుంచి బయటికి రాగానే ఇక్కడ ప్రసాదం అయితే పెడతారు, పులిహోర. చాలా బాగుంది టేస్ట్, కంపల్సరీ ట్రై చేయండి.
అవును, బాగుంది. చేతులతో అయితే ఎక్కువ తినలేము. సరే.
ప్రసాదం పెడతారు కానీ అక్కడ ఏదైనా కప్స్ లో పెడితే బాగుంటది, డైరెక్ట్ చేతిలో పెడుతున్నారు. ఫైనల్ గా దర్శనం అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు, చూస్తున్నారు కదా.
ఇది మొత్తం షాపింగ్స్ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా. అటు ఇటు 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 రోడ్డు మొత్తం షాపింగ్స్, బ్యాంగిల్స్. చిన్నపిల్లలతో వస్తే మాత్రం మా వాడు ఒకటి కొన్నాడు లోపలికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇంకోటి కావాలంట. మా వాళ్ళకి ఇద్దరికి ఐస్ క్రీమ్ కావాలంట, ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఏ ఐస్ క్రీమ్ కొన్నా 20 రూపాయలు అంట.